నర్సీపట్నం ఏరియా ఆసుపత్రి సమీక్ష సమావేశంలో పాల్గొన్న గౌరవ సభాపతి స్పీకర్ అయ్యన్నపాత్రుడు. నర్సీపట్నం ఎన్టీఆర్ ఏరియా హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సమీక్ష సమావేశం మంగళవారం ఆసుపత్రి మీటింగ్ హాల్లో జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ సభాపతి గౌరవ స్పీకర్ అయ్యన్నపాత్రుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయనతో పాటు అనకాపల్లి జిల్లా collector Vijayakrishnan, DCHO doctor Srinivasarao, DMHO doctor Jyothi, hospital superintendent doctor Sudha Sharada, Janasena నియోజకవర్గ ఇన్ఛార్జ్ సూర్యచంద్ర పాల్గొన్నారు.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం లం నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం తత్వమసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం ధర్తాసి, త్వమేవ కేవలం హర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి, త్వం సాక్షాదాత్మాసి నిత్యం. అర్థం వచ్మి, సత్యం వచ్మి, అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవ.
మీరు ఇప్పుడు కూర్చోమ్మా, కూర్చొని చెప్తాను. దీంట్లో ఇప్పుడు ఈ హాస్పిటల్ కంట్రోల్ ఎవరు? నా ఆఫీసర్ కదా. నాకు డౌట్స్ ఏంటంటే హాస్పిటల్లో ఇప్పుడు వరకు బ్యాలెన్స్ అమౌంట్ ఎంత ఉందండి? కూర్చో కూర్చో కూర్చో. అదే అన్ని అనవసరం. ఆ కంట్రోల్ ఈ కంట్రోల్ నాకైతే హాస్పిటల్ ఎంత అమౌంట్? అవి రెండు రకాలు కలిపి చెప్పే బాబు. 18 లక్షల. నెక్స్ట్ రెండు కలిపితే మరి 70 లక్షల రూపాయలు పెట్టి ఆ పేదవాళ్ళు పేదవాళ్ళు నాకు అప్పుడు ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఖర్చు పెట్టుకోవడం కదా డబ్బు దోసుకోవడానికా? ఏమమ్మా సూపరింటెండెంట్ అమ్మా, అర్థమైందా? నిన్ను అడిగితే పైన పర్మిషన్, ఎందుకు పర్మిషన్? Committee permission okay. మళ్ళీ ఆ మాట అప్పుడు నాతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే అంత డబ్బు పెట్టుకుని ఏం చేసుకుంటాం? వడ్డీకి ఇచ్చుకుంటారు మీరు. ఖర్చు పెట్టండి, డబ్బు ఉంది కదా, 70 లక్షలు ఉంది, ఖర్చు పెట్టు. ఇదొకటమ్మా. ఓకే, క్లారిఫై కదా. మళ్ళీ నాకు పై పర్మిషన్ ఈ పర్మిషన్ బోర్డులో రిజర్వేషన్ తీసుకొని రాసి పంపించే అంతే. That's all. అమ్మా ఇప్పుడు కొత్తగా ఇప్పుడు కరెంటు బిల్ ఎంత వస్తుందమ్మా నెల మీకు? మీకు తెలుసా? ఏమన్నా అడగాలి.
2,30,000 వరకు లాస్ట్ అక్టోబర్ మిగతా 1.78 కూడా సోలార్.
సోలార్ సిస్టమ్ వల్ల మనకి బెనిఫిట్ ఉంది కదా. ఇంకా మన సోలార్ సిస్టమ్ ఉన్నప్పుడు కూడా ఇంకా 80,000 కడతాం, 55,000 కడతాం.
50.
ఇప్పుడు కొత్త బిల్డింగ్ కూడా సోలార్ పెడతారు, మంచిది కదా.
2,50,000.
అవునాయండి, ఏం నష్టం ఉంది? నీ కరెంట్ బిల్లుకి సేవ్ అవుతుంది కదా. ఇంతకుముందు 2 లక్షలు కట్టిన బిల్లు ఇప్పుడు 80,000కి వచ్చింది. ఆ కొత్త బిల్డింగ్ కూడా మొన్న నేను ఎస్టిమేట్ ఇచ్చారు. ఎంత ఇచ్చారు? 20 లక్షలు. ఇంకా ఇంకో అండి, ఇంకా ఇంకా తక్కువ కాదు. కాంపిటీషన్ పెట్టండి. సోలార్ దీంట్లో కూడా కాంపిటీషన్ పెట్టి ఇంకా తగ్గుతారు. 4-5 ల్యాక్స్ తగ్గుతాయి. అది కూడా మీకు అభ్యంతరం లేదు కదా, రాసుకో. కరెంట్ సేవ్ అవుతుంది కదండి. 1 ఇయర్లో అమౌంట్ వచ్చేస్తుంది మనకి.